హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో మనం ఉండాలి. Welcome to my YouTube channel mee Swathiappu. ఏంది మళ్ళీ కాయగూరలు ముందరేసుకొని కూర్చుంది స్వాతి గారు అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈరోజు లాగ్ ఏంటంటే ఇంకా మార్కెట్కి వెళ్ళి వచ్చామన్నమాట. ఎప్పుడు వెళ్తూనే ఉంటాం కదా, ఒకేసారి తెచ్చుకుంటూ ఉంటానని చెప్తూనే ఉంటాను కదా, ఒక వారానికి సరిపడగా అలాగా. ఇంకా మొత్తానికి ఇంట్లో కాయగూరలన్నీ అయిపోయినాయి. ఇంక ఈరోజు ఎర్లీగా వెళ్ళి వచ్చేసాం మా తిరుపతి మార్కెట్కి అయితే. ఈరోజు రేట్లు అయితే ఎలా ఉన్నాయంటే బెండకాయ కిలో ఇరవై అండి, సొరకాయ కాయ ఇరవై, తెల్ల వంకాయ చూడండి ఎంత లేతకాయలు కిలో ముప్పై రూపాయలు అనమాట. ఈ దోసకాయలు అయితే మా తిరుపతి వాళ్ళకైతే అస్సలు తెలియదు. అంటే అంటే వండుతారు ఎవరో ఒకరు, ఎక్కువ శాతం అయితే తెలియదు. అది ఎందుకు తెలియదు అనుకుంటారు? ఈ దోసకాయ అసలు ఏం కర్రీ చేయాలో ఏందో అంటే మా తిరుపతి వాళ్ళకి తెలియదు అనమాట. ఈ దోసకాయ ఏంటంటే ఆంధ్ర సైడ్ ఎక్కువ వాడతాం కదా మనము, విజయవాడ సైడు, రాజమండ్రి సైడు. నాకైతే దీంట్లో చాలా, ఎందుకంటే నేను గుంటూరు అమ్మాయిని కాబట్టి అన్ని రకాలు చేసేస్తూ ఉంటాను దీంతో. దోసకాయ ఎండు చేప, దోసకాయ పప్పు, దోసకాయ రొట్టి పచ్చడి, దోసకాయ టమాటా, అసలు ఎలా బాగుంటాయండి దీంతో వండుకుంటే. కానీ మా తిరుపతి వాళ్ళకైతే తెలియదు మొత్తానికి, కొంతమందికి తెలుసు కొంతమందికి తెలియదు. ఇది చూసారా, మొత్తం ఇరవై రూపాయలండి ఇది గడ్డ. మన సైడ్ ఏమంటాము, ఆంధ్ర సైడు అంటే విజయవాడ, రాజమండ్రి, హైదరాబాదు ఎక్కడైనా కూడా క్యాబేజీ అంటాం. మా తిరుపతి మాత్రమే స్పెషల్ గోస్ అంటాం, గోస్ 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 అంటాము. ఇది తీసుకొని వచ్చాము. ఇంకా చిక్కుడుకాయలు అయితే ఇప్పుడైతే సీజన్ కాదు కదండి, కానీ వస్తూనే ఉన్నాయి. చిక్కుడుకాయలు మాత్రం ఒక్కటే రేటు, కేజీ అరవై, అరకిలో తీసుకున్నాను ముప్పై రూపాయలు పెట్టి. గోంగూర చూడండి, గోగాకు, మా తిరుపతి లాంగ్వేజ్ గోగాకు. ఇదిగోండి గోగాకు అయితే ఐదు రూపాయలు కట్ట, రెండు కట్టలు తీసుకొచ్చా పది రూపాయలు ఇచ్చి. ఇంకా చిక్కుడుకాయలు అయితే హాఫ్ కిలో తీసుకున్నాను. ఇంకా కొత్తిమీర, కరివేపాకు, పుదీనా, కొత్తిమీర పది, కరివేపాకు ఫ్రీయే. ఇంకా పుదీనా ఐదు రూపాయలు అయితే రెండు కట్టలు తీసుకున్నా, మొత్తం కట్టకట్ట ఇచ్చేసారనమాట. ఎర్రగడ్డలు, హైదరాబాద్లో ఏమో ఉల్లిగడ్డ, ఆంధ్ర సైడ్ ఏమో ఉల్లిపాయలు, మా తిరుపతి మాత్రం ఎర్రగడ్డలు. ఎర్రగడ్డలు వచ్చి వందకి ఐదు ఐదు కేజీలు అనమాట, అవి తీసుకున్నాను. ఇంకా నిమ్మకాయలు అయితే చూడండి, పాపం మనకి మార్కెట్ అంతా మన ఫాలోవర్స్ అండి, ప్రతి ఒక్కరు తెలుసు మనకి బాగా. ఇంకా ఇదిగో ఇరవై రూపాయల కాయలు తీసుకున్నాను చూడండి. ఇంత ఎండాకాలం కూడా పది కాయలు ఇచ్చారు ఇరవై రూపాయలకి కదా. అసలు బయట అయితే ఒక కాయ ఐదు రూపాయలకి అమ్ముతారు, నేను మార్కెట్లో తెస్తాను కాబట్టి ఇరవైకి ఇచ్చారు చూడండి పది కాయలు. ఇదిగోండి ఇంకా ఈ బెండకాయలు అయితే భలే లేతగా ఉన్నాయి, కేజీ ఇరవైయే. కాయగూరలన్నీ కొంచెం పర్లేదు, అన్ని రేటు తక్కువగానే. క్యారెట్, బీట్రూట్ అన్నీ కూడా కిలో ఇరవై రూపాయలే. మా ఇంట్లో ఏంటంటే క్యారెట్ బీట్రూట్ జ్యూసులకు వాడతాం కానీ ఫ్రై అయితే అస్సలు తిండు. మా సాయిగాడు కూడా అస్సలు తినడండి, ఏం చేద్దాం అలా ఉంటుంది. నేనేమో ఫ్రై ఐటమ్స్ ఎక్కువ తింటాను. రోటి పచ్చడి కొంచెం చేసుకొని ఏదో ఒక ఫ్రై చేసుకుంటే కమ్మగా ఉంటుంది అనమాట. నా అలవాటు అలాగా, వీలైతే అలాగా తినరు అనమాట. మా తిరుపతిలో ఏమంటే గుత్ ముద్దగా వండుతాం కదా, మన సైడ్ ఇగుర్లు అంటాము, ఇక్కడ మా తిరుపతిలో అయితే పులుసులు అంటాము. ఏ కర్రీనైనా కూడా కొంచెం లూజ్ లూజ్గా ఉండాలన్నమాట. ఏ కర్రీ ఎత్తుకున్నా ముద్దగా కాకుండా కొంచెం గ్రేవీ లాగా కాకుండా పులుసు పులుసుగా ఉంటేనే ఇష్టపడతారు. మా అప్పు కూడా అలాగే తింటాడు, మా సాయిగాడు కూడా అలాగే తింటాడు.
అలా ఉంటాయన్నమాట. అంటే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క విధంగా వంటలు మారిపోతూ ఉంటాయి కదా. నేను అక్కడ వంటలు చేస్తాను, ఇక్కడ వంటలు చేస్తాను, అన్నీ కలిపి కొడుతూ ఉంటాను. ఇంకా ఈ నెల పదమూడో తారీఖు అయితే మా తిరుపతి గంగమ్మ జాతర స్టార్ట్ అండి. ఇంకా ఈ మంగళవారం నుంచి స్టార్ట్ వేస్తారు. వచ్చే మంగళవారం జాతర, పదమూడో తారీఖు జాతర. అసలు వర్షాలు పడాలండి ఈ పాటికి, వానలు లేవు, ఏమీ లేవు, ఎండలు అయితే మామూలుగా లేవు మా తిరుపతిలో. అది ఇంకా ఆ సైడ్ అంతా వర్షాలు పడుతున్నాయంట, న్యూస్లో చూస్తూనే ఉన్నాం. కానీ ఇక్కడైతే ఒక చినుకు కూడా లేదండి. నిన్న పడేలాగా మబ్బు మూసుకునింది, నిన్న మధ్యాహ్నం వాన పడిపోతుందేమో అనుకున్నాం, కానీ వాన లేదు, వరద లేదు, ఎండలు అయితే మండిపోతున్నాయి. వడియాలు పెడతంటే ఒక్క రోజుకే ఎండిపోతున్నాయండి. సాయంత్రానికి అసలు పలపల పలపలని వస్తున్నాయి. నిన్న నేను బిర్యానీ తీసి ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను. నిన్న బిర్యానీ వండానండి, మటన్ బిర్యానీ. దాన్ని ఇన్స్టాగ్రామ్లో పోస్ట్ చేశాను అనమాట వీడియో. చూడండి రైస్ ఎలా వచ్చిందో, పలపల పలపల అంటే ఒకరు కామెంట్ పెట్టారు, పలపల అంటే ఏంటి స్వాతి గారు, పొడి పొడిగానా అని. అవును, మా తిరుపతి లాంగ్వేజ్లో అయితే పలపల అంటాం. ఏదైనా బా చూడరా ఎంత పలపలా వచ్చిందో విడివిడిగా అంటాము, అట్లా అన్నమాట. చాలా ఇది అనిపిస్తుంది. అంటే ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క లాంగ్వేజ్ కదా, అలాగనమాట. నేను అసలు ఈ తిరుపతికి పెళ్లి చేసుకుని వచ్చిన కొత్తలో అయితే గోసు గోసు అంటే ఏందో అనుకున్నానండి. మళ్ళీ మళ్ళీ అర్థమైంది నాకు, గోసు పువ్వు గోసు పువ్వు అంటారు దీన్ని, క్యాబేజీ, సరేనా? ఇంకా మిగతా ఊర్లో ఇంకేమైనా కొత్త పేర్లు ఉన్నాయేమో నాకు కామెంట్ చేసేయండి, ఓకేనా? ఎందుకంటే తెలియని విషయాలు తెలుసుకోవడంలో తప్పే లేదు, అవునా కాదా? మా తిరుపతిలో దీన్ని సొరకాయ అంటామండి. కొన్ని ఊర్లో వచ్చి ఆనపకాయ అంటారు దీన్ని. మా సైడ్ కూడా ఆనపకాయ అంటాం. ఆనపకాయలు అనేది చిక్కుడుకాయలు లాగా వస్తాయన్నమాట. అనంతపూర్ సైడ్ చాలా ఫేమస్ అవి. అంటే సీజన్లో ఇయర్లీ వన్ వస్తాయి. అవి ఒలుచుకొని గింజలు మాత్రమే వాడతాము, తొక్కలు అయితే పనికిరావు. చిక్కుడుకాయలు లాగే ఉంటాయి, వాటిని ఆనపకాయలు అంటాం. దీన్ని మాత్రం సొరకాయ అంటాము. నేను మా అమ్మ ఫోన్ చేస్తుంది కదా విజయనగరం నుంచి, ఏం కూర వండావమ్మా అంటే ఈ అనప గింజలు తెచ్చినప్పుడు అనప గింజలు ఒలుస్తున్నానమ్మా అంటే, అనప గింజలు అంటే ఏంటమ్మా, ఆనపకాయ అంటది. ఆనపకాయ కాదే తల్లి, ఆనపకాయ వేరు అనప గింజలు వేరు అని చెప్తాను అనమాట. దీన్ని మాత్రం సొరకాయ అని అంటాం, కొన్ని ఊర్లో ఆనపకాయ అంటారు. అనప గింజలు అనేది వేరు అనమాట మా తిరుపతిలో, సరేనా? ఇలాగ ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క లాంగ్వేజ్ ఉంటుందండి. కూరగాయలు కూడా కొంచెం వెరైటీ వెరైటీగానే ఉంటాయి ఒక్కొక్క ఊరికి తగ్గట్టు. అసలు ఒక్కొక్కసారి చూస్తే అసలు వాటిని ఏమంటారో కూడా తెలియదు. మా తిరుపతిలో నూకల గడ్డ అని కూడా వస్తుంది అనమాట. అది బెంగళూరు సైడ్ బాగా ఫేమస్. మరి బెంగళూరులో ఏమంటారో, మా తిరుపతిలో అయితే నూకల గడ్డ అంటాం. అది సాంబార్కి వాటికి వాడతాము, ఫ్రైకి. నేను ఇంతవరకు అయితే ఎప్పుడు తేలేదు, ఎప్పుడు వండలేదు కూడా, కానీ దాని పేరైతే తెలుసు. నేను ఆంధ్ర సైడ్ అయితే ఎక్కడా చూడలేదు. మా తిరుపతిలో చాలాసార్లు మా తిరుపతి మార్కెట్లో రెగ్యులర్గా దొరుకుతూనే ఉంటాయి. ఈరోజు ఎందుకోనండి సరే క్యాబేజీ చూడగానే తేవాలనిపించింది, అందుకే దీన్ని మా తిరుపతిలో కూడా ఏం భాషతో పిలుస్తాము, ఏ పేరుతో పిలుస్తాము మీకు చెప్పాలనిపించింది, అందుకే వ్లాగ్ తీశాను అనమాట. ఈ వ్లాగ్ నచ్చితే మీకు లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒక్కొక్క ఊరికి ఒక్కొక్క వెరైటీ, మీ ఊర్లో కూడా ఏం పిలుస్తారో నాకు కామెంట్ అయితే చేసేయండి, ఓకేనా? Bye friends.